హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. శరన్నవరాత్రులు హిందువుల ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు 9 రోజులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తొలి 3 రోజులు పార్వతిగా, తర్వాత 3 రోజులు లక్ష్మిగా, చివరి 3 రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధారి అయిన హిమవంతుని కుమార్తెగా, శైలపుత్రిగా నంది వాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రి దేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను, యశస్సును అందిస్తుంది. నవరాత్రుల్లో రెండవ రోజు బాలా త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. ఈరోజు అమ్మవారు లేత గులాబీ రంగు చీర ధరించి నైవేద్యంగా పరమాన్నం సమర్పించాలి. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజైన అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరిస్తారు. సకల మంత్రాలకు మూలశక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొందిన గాయత్రీదేవి. ఆమె వేదమాత. తల్లిని మించిన దైవము లేదు, గాయత్రిని మించిన మంత్రము లేదు అని భావము. గాయత్రి మంత్రము మొదటగా ఋగ్వేదంలో చెప్పబడింది. ఈరోజు అమ్మవారిని నారింజ రంగు చీర ధరించి నైవేద్యంగా రవ్వ కేసరి పులిహోర సమర్పిస్తారు. దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనం ఇస్తారు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవికి ఈ తల్లిని ధ్యానిస్తే ధన వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజైన లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారుగా దర్శనం ఇస్తారు. ఆ రోజు అమ్మవారు చెరుకు గడ, విల్లు ధరించి భక్తులకు వరాలు ఇస్తుంది. ఆ రోజు లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు అమ్మవారు స్పష్టమైన నీలపు రంగు చీర ధరించి ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెసరుగారెలు, చింతపండు పులిహోర సమర్పిస్తారు. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మి. సంపదలకు అధినేత్రి శ్రీ మహాలక్ష్మి. ఆ అమ్మ అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారి జీవితాలు సాఫీగా నడిచిపోతాయన్నది విశ్వాసం. శుచి, శుభ్రత, నిజాయితీ కలిగిన ప్రదేశాల్లోకి ఆమె ప్రవేశిస్తుంది. అమ్మవారు ఆ రోజు పింక్ కలర్ చీరలో మనకు దర్శనం ఇస్తారు. అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నం, పూర్ణాలు సమర్పిస్తాం.
దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారు శ్రీ సరస్వతి దేవిగా మనకు దర్శనం అందిస్తారు. ఈరోజు అమ్మవారు తెలుపు రంగు చీరలో మనకు దర్శనం అందిస్తారు. ఈరోజు నైవేద్యంగా అటుకులు, బెల్లం, శనగలు, కొబ్బరి నైవేద్యంగా సమర్పిస్తాము. ఈరోజు సరస్వతి దేవి అంటే విద్య, విద్య చేత వినయం, వినయం చేత జ్ఞానం, జ్ఞానం చేత ధనం, ధనం చేత అధికారం అనేవి సమకూర్చుతాయి. దేవి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజున అమ్మవారు మనకు శ్రీ దుర్గాదేవిగా దర్శనం ఇస్తారు. ఈరోజు అమ్మవారు ఎరుపు రంగు చీరలో దర్శనం ఇస్తారు. మరియు నైవేద్యంగా మనము అల్లం గారెలు నివేదన చేస్తాము. ఈరోజు అమ్మవారు దుర్గముడు అనే రాక్షసుని సంహరించింది కనుక ఈ రోజున దుర్గాష్టమి అని, దుర్గమును సంహరించిన అవతారం కనుక దేవిని దుర్గాదేవి అని పిలుస్తాము. దేవి నవరాత్రుల అలంకారాల్లో చివరి రూపం శ్రీ రాజరాజేశ్వరి దేవి. సకల భువన బ్రహ్మాండాలకు రాజరాజేశ్వరి ఆరాధ్య దేవత. అనంత శక్తి స్వరూపమైన శ్రీ చక్రానికి ఈమె అధిష్టాన దేవత. మనసు నిర్మలం కోసం మహర్షులు ఉపదేశించిన మార్గాలలో శక్తి ఆరాధన అతి ముఖ్యమైనది. పరమేశ్వరి, పార్వతి, గాయత్రి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, కనకదుర్గ, లలిత, రాజరాజేశ్వరి ఇలా ఏ పేరుతో పిలిచినా ఆయా రూపాల్లో ఉండే పరాశక్తి ఒక్కటే. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.